అతను పాడి రైతు, మూగజీవాలే ఆయన జీవనాధారం. నీడ కల్పించవలసిన అధికారులే నిలువ నీడ లేకుండా చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. తానా అంటే తందానా అంటున్న సచివాలయం అధికారులు నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ సామాన్య ప్రజల కడుపు కొడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారి. వ్యక్తిగత కక్షలతో సామాన్య ప్రజలను టార్గెట్ చేయడం అధికారులకు, ప్రజాప్రతినిధులకు సరికాదని రైతు ఏలుపుల వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తపరిచారు. నెల్లూరు రూరల్ మండలం గుడుపులపాడు అరుంధతివాడ సమీపంలో గడిచిన ఇరవై సంవత్సరాల నుంచి పొట్ట చేత పట్టుకుని గేదెలే పోషణాధారంగా జీవిస్తున్న నాపై స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడి అండతో టౌన్ ప్లానింగ్ అధికారి బెదిరించడం సరికాదని రైతు ఆవేదన వ్యక్తపరిచారు. రహదారిని ఆక్రమించిన వారిని విడిచి సామాన్య ప్రజలపై అధికారులు దౌర్జన్యం చేయడం సరికాదని ధ్వజమెత్తారు. నాకు అధికారుల వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని, న్యాయం చేయకపోతే కుటుంబ సమేతంగా ఆత్మహత్య శరణ్యమని ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించి న్యాయం చేయాలని రైతు కోరారు.
దౌర్జన్యం రక్షించాలి.
దౌర్జన్యం, మేకల నీళ్ళ దౌర్జన్యం, మేకల నీళ్ళ దౌర్జన్యం, మేకల నీళ్ళ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, మేకల నీళ్ళ దౌర్జన్యం, మేకల నీళ్ళ దౌర్జన్యం, మేకల నీళ్ళ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, అనిల్ దౌర్జన్యం, మేకల నీళ్ళ.
నమస్కారము. నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది గుడపలపడ గ్రామస్తులు వెంకటేశ్వరుని మేకల అనిల్ గారు నాకు చేసే అన్యాయము. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి నేను బర్రెలు పెట్టుకుని ఇక్కడ నివాసం చేస్తున్నా. నేను ఆ వాటి పాలు పోసుకొని బతికి నా పిల్ల బతికించుకుంటున్నాను. ఈ రోజు నన్ను కేవలం రాజకీయ పరంగా నన్ను ఇబ్బంది పెట్టి నా ఇంట్లో బర్రెలు కట్టేసుకున్నట మున్సిపాలిటీ వాళ్ళకు చెప్పి నా బర్రెలు తీయించాలని చెప్పి నాకు నోటీసులు పంపడం జరుగుతుంది. నాకు ఎమ్మెల్యేలు కానీ గ్రామస్తులు కానీ నాయకులు కానీ నాకు న్యాయం చేసుగానని నేను మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. కానీ ఇక్కడ మా ఊరి గ్రామస్తులందరినీ కూడా ఎవరికైనా ఇబ్బందికరం కలిగినట్టుగా కూడా ఎవరు కూడా చెప్పమనండి. కానీ ఏమీ ఇబ్బంది లేదు. కానీ నన్ను కావాలని ఇతను హింసిస్తున్నాడు. ఇప్పుడు పదిహేను రోజుల నుంచి నాకు అన్నం నీళ్ళు లేకుండా నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. నాకు ఈ ఊర్లో ఎవరు, నాది పరాయి ఊరు, వచ్చి ఇక్కడికి నేను వచ్చి పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆడనే బర్రెలు పెట్టుకొని బతుకుతున్నాను. ఈరోజు కేవలం ఊరు మొత్తం మీద ప్రతి ఒక్క బజార్లు రోడ్లు ఇండ్లు కట్టుకున్నారు, అంగళ్ళు కట్టుకున్నారు, దిబ్బలు ఉన్నాయి, ప్రారీ గోళ్ళు ఉన్నాయి. కానీ నేను దోమతో అడ్డం పెట్టుకొని, కానీ అధికారులు చోట్ల కూడా కొంచెం వచ్చినా ఒక నేను ప్యారీ కూడా పెట్టుకోలేదు. నేను దోమద నా బతుకు తీరు కోసం నేను కొంచెం వచ్చి ఉన్నాను. అది కూడా నేను నాకు గోడ కట్టుకుంటే ఎన్నికిపోతాను. నాకు అందరూ కూడా నాకు న్యాయం చేసి నాకు మంచి నేను కోరుకుంటున్నాను.
మాట్లాడు.
మమ్మల్ని రోజుకొక విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అనిల్, మేకల అనిల్. రోజుకొక నోటీసు, రోజుకొకటి ఇబ్బంది, రకరకాలు పెడుతున్నాడు. మేము దూరంగానే ఉన్నాం రోడ్డుకి. మేము ఏదో ఒకటి చేసుకోవాల్సిందే, మా బతుకు తెరువు ఇదే చేసుకోవాలా.
మా బతుకు మా ఆధారం ఇది.
మా బతుకు తెరువు, మా పిల్లల్ని
ఇది తీసినట్టయితే
ఉండు.
బతికించుకుంటున్నాం మేము.
మాట్లాడు.
మేము మా పిల్లల్ని బతికించుకుంటే ఇది ఇదే ఆదరవా. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇట్లా రోజుకొక ఇబ్బంది, ఒకటి కాదు, రెండు వారాల నుంచి ఇదే ఇబ్బంది పెడుతుంది.
ఎందుకు మిమ్మల్ని మిమ్మల్ని ఎందుకు వ్యక్తిగతంగా చేస్తారు?
మేము వైఎస్ఆర్ పార్టీ అని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. పేరు కూడా చెప్పి, మరి పేరు చెప్పి వాళ్ళ పార్టీ పేపర్లో కూడా ఉండదని కూడా చెప్తున్నారు. దానివల్లే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఇప్పుడు ఈ రేకులు ఎన్ని సంవత్సరాలు చేసుకున్నారు?
మేము ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మా బర్రెలు కట్టేసి మేము దాని మీద బతికేది. మేము పరాయూరు అని మేము ఒక ఇల్లు అనేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు.
రాజకీయ.